ఇట్ ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసినవన్నీ కూడా బిల్డింగ్ పర్మిషన్స్ పంచాయతీ రాజ్ మున్సిపల్ ఇచ్చి ఉంటారు సో ఫస్ట్ టైం మీరు నోటీస్ ఒకటి ఇచ్చి పర్మిషన్స్ క్యాన్సిల్ చేయాలి దట్ ఈస్ ద ఫస్ట్ స్టెప్ విషయాస్ టు బి టేకెన్ బై మున్సిపాలిటీ ఆర్ బై పంచాయతీ డిపార్ట్మెంట్ అండ్ క్యాన్సిలేషన్ అయిపోయిన తర్వాత వీ కెన్ టేక్ ఆఫ్ ద డెమాలిషన్ అండ్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ యాక్ట్ కింద కూడా గవర్నమెంట్ ల్యాండ్ అయితే కెన్ గివ్ బ్యాక్ అండ్ ఎఫెక్ట్ ద పిటిషనర్స్ తర్వాత హైకోర్టులో పర్సెంట్ చేయాలి ముఖ్యంగా మీ ఊళ్ళు ఎక్కువ వస్తున్నాయి సో కేసు లిస్ట్ అవ్వగానే మీకు ఇన్ఫర్మేషన్ ఉండాలి అండ్ హ్యావ్ టు ఇమీడియట్లీ సెండ్ రిటర్న్ ఇన్స్ట్రక్షన్ సో దట్ వీ డోంట్ గెట్ అవర్స్ ఆర్డర్స్ ఇన్ హైకోర్ట్ కూడా జాగ్రత్తగా చూస్ చేయండి ముఖ్యంగా ఏవైతే ఎన్ఓసిస్ ఇచ్చారో ఎన్ఓసీస్ ఉన్నాయా లేదా అన్నది చెక్ చేసుకుంటూ చేయాల్సి ఉంటుంది ైరాన్ ల్యాండ్స్ ఉంది ఆర్ ఎక్స్ సర్వీస్ మెన్కి అలాట్మెంట్ అయ్యి తర్వాత ఎన్ఓసిస్ వచ్చాయి డూ ప్రాపర్ చెక్కింగ్ ఈవెన్ నాట్ ఈవెన్ అ గుడ్ ఆఫ్ ల్యాండ్స్ షుడ్ బి రిజిస్టర్డ్ వితౌట్ ప్రాపర్ ఎన్ఓసి సో కలెక్టర్ ఎన్ఓసి ఉండాలి అండ్ సిసిఐ అప్రూవల్ ఇవన్నీ ఉన్నాయా లేదా అని జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ రిజిస్ట్రేషన్స్ చేయాల్సి ఉంటుంది ఏమైనా డౌట్ ఉంటే యూ కెన్ ఆల్వేస్ కాంటాక్ట్ వేసేవన్నీ వర్గనైజ్ అవుతాయి But ensure that uh, these registrations happen uh, properly without any. Uh, unnecessary you will land into trouble. mistake, uh, and without any then you have registered, so you will land into big trouble, and the action will be merciless. Action will be there. So, don't face such kind of situations. ైబ్